హలో మామ, నమస్తే అందరికీ, happy holi. ఈ రోజు అయితే అందరు హోలీ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు? గట్టిగా సెలబ్రేట్ చేసుకుంటారా? ఇవాళ వేస్ట్ అయిన గుడ్లు అన్న అయితే ఇక ప్రపంచంలో ఏ ఒక్క రోజు కూడా వేస్ట్ కావు. ఇవాళ గుడ్లు అన్ని కలిపితే ఒక్కొక్కరు అయితే సంవత్సరాలు సంవత్సరాలు తిన్నా ఒడవని గుడ్లు ఉంటాయి. అన్ని గుడ్లు వేస్ట్ అయితే ఇయ్యాల. మరి నా మీద ఒక్క గుడ్డు వలగకుంటే ఇంత కలర్ ఎట్లా పూసుకున్నా అనుకుంటారా? ఇదైతే స్నాప్చాట్ ఫిల్టర్. నేనైతే హోలీ సెలబ్రేట్ కూడా చేసుకోను. ఎక్కడికైనా పక్షి పొద్దు ఊకితే గూటికే రావాలన్నట్టు అందరం అయితే హోలీ సెలబ్రేట్ చేసుకొని గంగొడ్డుకి వచ్చినాం దావత్ చేసుకుందామని. నేనైతే కొద్దిగా లేట్గా వచ్చిన. నేను వచ్చే వరకు అయితే మా వాళ్ళు అన్ని పనులు ఓడగొట్టుకొని కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేసిర్రు. మా వాళ్ళు అయితే కర్రీ చేస్తా అంటే ఇక మనకైతే ఆబ్వియస్గా పని ఏముంటుంది, మనమైతే వీడియో తీస్తుండే. చూసిర్రా, మా బావ తానం కూడా వేయలేదు. అట్లుంటది మా వాళ్ళ డెడికేషన్ ఒక్కొక్కరిది. ఇక మా వాళ్ళు అయితే సరుకు పట్టుకొని రానే వస్తారు. ఇక సరుకు అంటే ఏం లేదు, కూల్ డ్రింక్స్ ఉన్నాయి ఈ రోజు మొత్తం. ఇప్పుడు కొట్టే ఎండలకి ఐస్ గడ్డలే కరుగుతాను. ఇక థమ్స్అప్ వేడి కాదు, అందుకే ముందైతే దీని పని ఓడగొడుతున్నాం, వేడైతే తాగరాదని. ఇక కూర కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ కట్ చేసింది, ఉప్పు కారం వేసుకుంటే అయిపోతుంది. ఇక కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, అందుకే అందరం పొట్టు పొట్టు లేపుతున్నాం. సరే మా, మరొకసారి అందరికీ హోలీ శుభాకాంక్షలు, మంచిగా ఎంజాయ్ చేయండి.